ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ని ఖచ్చితంగా మీట్ అవ్వాలబ్బా, లేదంటే లైఫ్లో ఏదో ఫన్ మిస్ అయిపోతాం అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఎంత బిజీగా ఉన్నా మీట్ అవుతా. ఎప్పుడన్నా నా ఫ్రెండ్స్ మీట్ అవుదాం రా అంటే నేను వెళ్ళను. లైక్ ఎందుకంటే నేను ఇంట్లో ఏదో ఒక క్రాఫ్టింగ్ వీడియో కోసం చేస్తూ ఉండడం కానీ, లేదంటే కాంటెంట్ క్రియేషన్కి రెడీగా చేసుకుని పెట్టుకుంటాను. అండ్ మోర్ ఓవర్ అవి గురించి నాకు టైం స్కెడ్యూల్ కుదరదు. అండ్ వాళ్ళు అడిగాక ఖచ్చితంగా ఆ తర్వాత ఒక రోజు ప్లాన్ చేసి వెళ్తా. నేను ఎలా ప్లాన్ చేస్తా అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముందర కాల్ చేసి నేను వస్తున్నా అంట. టూ మినిట్స్ ముందరే నేను రావడానికి వాళ్ళు అక్కడ ఉండాలి, లేదంటే గొడవ గొడవ చేసేస్తా. అదే నేను లేట్ చేస్తే వాళ్ళని అస్సలు మాట్లాడనివ్వను. అలా ఉంటుందన్నమాట. అండ్ మేము మీట్ అయ్యామంటే చాలా అంటే చాలా అల్లరి చేస్తాం. మా మీద మేము జోక్స్ వేసుకుని ఎంతలా అంటే పక్క వాళ్ళు చూసి మమ్మల్ని నవ్వుతున్నారన్నా మేము పట్టించుకోము, అంతలా జోక్స్ వేసుకుంటాం. ఫస్ట్లో మేమిద్దరం ఎనిమీస్, అంటే పడేది కాదు, కొలీగ్, తర్వాత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం. మీకు ఇలాంటి ఫ్రెండ్ ఉంటే కమెంట్ చేయండి.